Welcome to Citizen Force News. AI technology అందుబాటులోకి వచ్చాక ఏది నిజమో ఏది కృత్రిమమో తెలుసుకోవడం కష్టంగా మారింది. ఇదే అదనుగా సైబర్ మోసగాళ్లు రెచ్చిపోతున్నారు. ఏకంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుల పేర్లతో నకిలీ వీడియో కాల్స్ చేసి తెలంగాణ టీడీపీ నేతలను మోసం చేసిన ఘటన కలకలం రేపింది. ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన కొంతమంది టీడీపీ నాయకులకు ఒక గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేశాడు. తాను దేవినేని ఉమా పిఏనని పరిచయం చేసుకుని కాసేపట్లో సార్ వీడియో కాల్ చేస్తారని చెప్పాడు. ఆ తర్వాత వారికి ఓ వీడియో కాల్ వచ్చింది. మాజీ మంత్రి దేవినేని ఉమా ఆ కాల్లో మాట్లాడుతూ తెలంగాణలోని టీడీపీ కార్యకర్తల పిల్లల చదువుల కోసం సాయం చేయాలని, అందుకు 3 ఫోన్పే నంబర్లకు డబ్బు పంపాలని సూచించాడు. మాజీ మంత్రి స్వయంగా అడగడంతో అది నిజమేనని నమ్మిన టీడీపీ నేతలు 35,000 రూపాయలు పంపారు. అంతటితో ఆగకుండా ఈ నెల 7న మళ్లీ దేవినేని ఉమా పేరుతో ఆ వ్యక్తి వీడియో కాల్ చేశాడు. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు బీఫామ్ ఇప్పిస్తానని నమ్మబలికాడు. మీతో చంద్రబాబు నాయుడు మాట్లాడతారని చెప్పడంతో కాసేపటికే వీడియో కాల్లో సీఎం చంద్రబాబును పోలిన వ్యక్తి మాట్లాడాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి ఆసక్తి ఉన్న వారి పేర్లు సేకరించాలని సూచించాడు. తర్వాత మళ్లీ ఫోన్ చేసి అమరావతి వస్తే బీఫామ్లు ఇప్పిస్తానని చెప్పి విజయవాడలో ఒక హోటల్లో దిగమని సలహా ఇచ్చాడు. అంతేకాక హోటల్ వారికి కూడా ఫోన్ చేసి తమ నాయకులు వస్తున్నారని, బిల్లు తానే చెల్లిస్తానని నమ్మబలికాడు. సత్తుపల్లి నుంచి 18 మంది టీడీపీ నాయకులు విజయవాడకు వచ్చి ఆ హోటల్లో దిగారు. ఆ మోసగాడు మళ్లీ వీడియో కాల్ చేసి సీఎం చంద్రబాబు వద్దకు కేవలం 8 మందికే అనుమతి ఉందని, ఒక్కొక్కరు 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో వారికి అనుమానం వచ్చింది. ఈలోగా హోటల్ సిబ్బంది భోజనాల బిల్లు కట్టాలని పట్టుబట్టడంతో గొడవ జరిగింది. విషయం పోలీసుల వరకు చేరింది. రంగంలోకి దిగిన పోలీసులు దేవినేని ఉమాకు ఫోన్ చేయగా తాను ఎవరికీ వీడియో కాల్ చేయలేదని, ఏలూరు జిల్లాకు చెందిన భార్గవ్ అనే వ్యక్తి ఇలా మోసం చేస్తున్నట్లు తన దృష్టికి వచ్చిందని, దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశానని వివరించారు. అసలు విషయం తెలుసుకున్న ఖమ్మం జిల్లా నాయకులు తాము మోసపోయామని గ్రహించారు. అయితే ఈ విషయంపై ఫిర్యాదు ఇస్తే పరువు పోతుందని భావించి టీడీపీ నేతలు హోటల్ బిల్లు చెల్లించి ఇంటి దారి పట్టినట్లు తెలుస్తోంది. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఏకంగా ముఖ్యమంత్రి, మాజీ మంత్రి పేర్లతోనే మోసాలు చేయడం తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. ఇటువంటి నకిలీ కాల్స్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.